హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సాక్షాత్తు శ్రీరామచంద్రుడే తన బాణం కొనతో చెక్కిన హనుమంతుని విగ్రహం ఎక్కడ ఉంది, అక్కడ ఆలయ విశేషాలు ఏంటి, అక్కడికి ఎలా వెళ్ళాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈరోజు ఆదివారం సెలవు రోజు కావడంతో ఉదయాన్నే మా ప్రయాణాన్ని కడప జిల్లా ఎర్రగుంట్ల నుంచి మొదలు పెడుతున్నాము. నాకు తెలిసి ఇప్పటికే మీకు మనం ఎక్కడికి వెళ్తున్నామో అర్థమై ఉంటుంది. అవును, మీరు అనుకున్నది నిజమే. ఇప్పుడు మనం గండి వీరాంజనేయ స్వామి దర్శనానికి వెళ్తున్నాము. అలా వెళ్తుండగా దారిలో మాకు ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించింది. అక్కడ ఆగి గుడి లోపలికి వెళ్ళాము. చుట్టూ చెట్ల నడుమ ఈ గుడి చాలా అందంగా కనిపిస్తుంది. కొద్దిసేపు ఉన్నాక తిరిగి మా ప్రయాణాన్ని కొనసాగించాము. ప్రస్తుతం మనం వీరపనాయనపల్లికి చేరుకున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఆర్చ్ సంగమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే దారి. ఇక్కడి నుంచి సంగమేశ్వర టెంపుల్ ఏడు కిలోమీటర్లు ఉంటుంది. వీలైతే త్వరలో ఈ గుడి సంబంధించి వీడియో కూడా చేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది కడప పులివెందుల హైవే రోడ్డు. ఇక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్తే కడపకు వెళ్తామండి. రైట్ సైడ్కి వెళ్తే పులివెందులకు వెళ్ళొచ్చు. ఇక్కడి నుండి గండి తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు మనం వేంపల్లి స్టార్టింగ్లో ఉన్నామండి. మనకు ఎంట్రన్స్లోనే ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కనపడుతుంది. అలా కొంచెం ముందుకు వెళ్తే వేంపల్లి బస్టాండ్ వస్తుంది. ఆ బస్టాండ్ దాటిన వెంటనే ఒక సర్కిల్ కనపడుతుంది. ఇలా సర్కిల్ నుండి స్ట్రైట్గా వెళ్తే మనం గండి చేరుకోవచ్చును. గండికి వెళ్ళే మార్గం మధ్యలో మనకు రోడ్డుకి ఇరువైపులా పచ్చని పొలాలు, చెట్లు కనిపిస్తూ ఉంటాయి. అవి మనకు ఎంతో ఆహ్లాదాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి.
ఇప్పుడు మనము పాపాగ్ని నది బ్రిడ్జి మీద ప్రయాణిస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది పాపాగ్ని నది. ప్రస్తుతానికైతే ఈ నదిలో ఎటువంటి నీటి ప్రవాహం లేదు, పూర్తిగా ఎండిపోయి ఉంది. మీరు చూస్తున్న ఈ రోడ్డులో లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకు Y S R Ghat, triple I T college, నెమల పార్కులు వస్తాయండి. అలాగే రైట్ సైడ్కి వెళ్తే మనము గండి క్షేత్రానికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడే మనము గండి క్షేత్రానికి చేరుకున్నామండి. మనకు స్టార్టింగ్లోనే హరిత రిసార్ట్స్ కనిపిస్తుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ రూమ్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది గండి క్షేత్రం. ఈ క్షేత్రం కడప జిల్లా చక్రాయపేట మండలం మారెల్లమడక గ్రామంలో ఉన్నది. మన దేశంలో ప్రముఖంగా ఉన్న హనుమంతుని దేవాలయాలు నూట ఎనిమిది. అందులో నూట ఏడు చోట్ల ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిస్తే ఒక్క ఈ గండి క్షేత్రంలో మాత్రమే శ్రీరాముడు తన బాణం కొనతో హనుమంతుని ఆకారాన్ని చెక్కిన శిల్పం మనకు కనిపిస్తుంది. పచ్చని ప్రకృతి సౌందర్యం నడుమ పాపాగ్ని నది తీరాన కొలువై ఉన్న పరమ పవిత్ర క్షేత్రం ఈ గండి క్షేత్రం. శేషాచల కొండలకు ఉత్తరంగా ప్రవహిస్తున్న పాపాగ్ని నది తీరాన కొలువై ఉన్నది ఈ పవిత్ర వాయుక్షేత్రం. శేషాచల పర్వత శ్రేణులలో రెండు కొండల మధ్య గండి కొట్టినట్లు ఉన్న ప్రాంతంలో కొలువైంది కాబట్టి ఈ క్షేత్రానికి గండి క్షేత్రం అని పేరు వచ్చింది. ఇక్కడి స్థల పురాణం చూస్తే త్రేతాయుగంలో సీతారాములు అరణ్యవాసంలో ఉండగా రావణుడు సీతను అపహరించుకు వెళ్తాడండి. అప్పుడు సీతాదేవి అన్వేషణలో రామలక్ష్మణులు ఇదే గండి మార్గం గుండా వెళ్ళినట్లు చెబుతారు. ఇక్కడ కొండలలో తపస్సు చేసుకుంటూ ఉంటున్న వాయుదేవుడు శ్రీరామ లక్ష్మణులు గండి క్షేత్రానికి విచ్చేశారన్న విషయం తెలుసుకొని వారి వద్దకు వెళ్ళి తమ ఆతిథ్యం స్వీకరించవలసినదిగా కోరుకుంటారు. కానీ అప్పుడు రామలక్ష్మణులు తాము సీతాదేవి అన్వేషణలో ఉన్నామని, ఇప్పుడు లంకకు వెళ్ళవలసిన సమయం ఆసన్నమైందని, తిరుగు ప్రయాణంలో ఖచ్చితంగా వాయుదేవుని ఆతిథ్యం స్వీకరిస్తామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లంకలో రాక్షస రావణుడిపై విజయం సాధించిన శ్రీరాముడు సీతతో కలిసి తిరిగి అయోధ్యకు వెళ్తున్నాడన్న విషయం తెలుసుకొని వాయుదేవుడు వారికి ఘన స్వాగతం పలికేందుకు ఇక్కడ ఉన్నటువంటి రెండు కొండల మధ్యలో ఒక బంగారు మామిడి ఆకుల తోరణాన్ని కడతాడు. ఫైనల్గా శ్రీరాముడు వాయుదేవుని ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు. ఆతిథ్యాన్ని స్వీకరించిన తర్వాత విశ్రాంతి తీసుకుంటున్నటువంటి సమయంలో సీతాదేవి శ్రీరామునితో, మనకు లంకలో రావణుడిపై విజయం సాధించేందుకు హనుమంతుడు ఎంతగానో సహాయపడ్డాడని, అతని అభిమానానికి సహాయానికి గుర్తుగా హనుమంతుని చిత్రపటాన్ని గీయమని కోరుతుంది. అయితే ఆ చిత్రపటాన్ని సూర్యోదయానికి ముందే, అమృత గడియలు దాటకముందే పూర్తి చేయవలసినదిగా కోరుతుంది. వెంటనే శ్రీరాముడు తనకు దగ్గరలో ఉన్న ఓ కొండరాతి మీద హనుమంతుని చిత్రాన్ని తన బాణపు కొనతో చెక్కడం మొదలు పెడతాడు. శిరస్సు నుండి పాదం వరకు శిల్పాన్ని చెక్కి ఎడమ చేతి చిటికెన వేలు చెక్కుతుండగా రాహుకాలం ఆరంభమయ్యి శిల్పాన్ని చెక్కడం ఆపివేస్తాడు. తదుపరి అర్చకులు గమనించి భిన్నంగా ఉన్న ఈ విగ్రహం పూజకు పనికిరాదని ఎడమచేతి చిటికెన వేలు చెక్కడానికి వ్యాసరాయలు అనే శిల్పిని పిలిపించి ఆ పనిని పూర్తి చేయవలసినదిగా కోరుతారు. అప్పుడు అతను ఎడమచేతి చిటికెన వేలు చెక్కుతుండగా చిటికిన వేలు నుండి రక్తం ధారగా కారుతుంది. అది చూసి అక్కడి వారంతా ఈ విగ్రహంలో స్వామివారు సజీవంగా ఉన్నారని తెలుసుకుంటారు. అందుకే స్వామివారు సజీవమూర్తిగా నేటికి ఈ గండి క్షేత్రంలో పూజలు అందుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది పునర్నిర్మాణంలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి. ఇంతకుముందు ఇక్కడ పాత గుడి ఉండేది. అది రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో వరదలు ఎక్కువగా రావటం వలన కొత్త నిర్మాణం చేపట్టవలసి వచ్చింది.
ఇదేనండి శ్రీరాముడు చెక్కినటువంటి గర్భగుడిలోని ఆంజనేయ స్వామి విగ్రహం. మీరు చూస్తున్న కొండలలో ఉన్న గుహలలో ఒకప్పుడు ఋషులు, మునులు తపస్సు చేసుకునేవారు. వారు స్వామి దర్శనానికై క్రిందకు వచ్చి తిరిగి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకునేవారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది గుడి పశ్చిమ వైపు భాగము. ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంది. ఈ నది దాటుకుంటూ అవతల వైపు ఉన్న శివాలయంకి చేరుకోవచ్చు. ఒకసారి పాపాగ్ని నది దగ్గరికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ నదిలో నీరు చాలా తక్కువగా ఉంది. మీరు చూస్తే ఇక్కడ చిన్న చిన్న చేపలు కనిపిస్తున్నాయి. భారతదేశాన్ని పరిపాలించిన ఆంగ్లేయ అధికారులు ఇక్కడ ప్రజలను బానిసలుగా చూస్తూ వారిని పీడించేవారు. కానీ వారిలో కొద్దిమంది అధికారులు ప్రజల సంక్షేమం కోసం కృషి చేసి వారి మదిలో నిలిచిపోయారు. అలాంటి వారిలో చెప్పుకోదగ్గ ఒక గొప్ప వ్యక్తి సర్ థామస్ మన్రో. ఈయన కడప జిల్లా కలెక్టర్గా పనిచేశారు. ఇక్కడ మీరు చూస్తున్నది ఆయన ఫోటో. ఒకసారి దత్తమండలాన్ని చూడాలని థామస్ మన్రో తన సిబ్బందితో బయలుదేరాడు. అలా గండి మార్గం గుండా వెళ్తుండగా పాపాగ్ని నది మీద ఇక్కడ ఉన్నటువంటి రెండు కొండల మధ్యలో ఒక బంగారు తోరణం మెరుస్తూ కనిపించింది. మనం ఇదివరకు చెప్పుకున్నట్లుగా ఆ తోరణం పుణ్యాత్ములకు, మహానుభావులకు మాత్రమే కనిపిస్తుంది. కానీ దురదృష్టవశాత్తు అది చూసిన ఆరు నెలల్లోనే థామస్ మన్రో కలరా వ్యాధితో మరణించారు. గండి క్షేత్రాన్ని భక్తులు సంవత్సరం పొడవునా దర్శిస్తూ ఉంటారు. శ్రావణ శనివారాల్లో విశేష సంఖ్యలో యాత్రికులు, భక్తులు గండి వీరాంజనేయ స్వామి క్షేత్రానికి వస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది అన్నదాన సత్రం. మేము కూడా ఇక్కడే భోజనం చేశాము. ఇంతటితో మా గండి యాత్ర ముగిసింది. తర్వాత మేము ఇక్కడి నుంచి నెమళ్ళ పార్కుకు బయలుదేరాము.
మార్గం మధ్యలో మాకు వైఎస్ఆర్ ఘాటు కనిపించింది. ఇదే వైఎస్ఆర్ ఘాట్. అలా కొంచెం ముందుకు వెళ్తే తర్వాత ట్రిపుల్ IT college కూడా కనిపిస్తుంది. ఫైనల్గా మనము నెమళ్ళ పార్కుకు చేరుకున్నామండి. ఇదే నెమళ్ళ పార్కు. ఇక్కడ ఒక్కొక్కరికి ఎంట్రీ టికెట్ కింద పది రూపాయలు తీసుకుంటారు. లోపలికి ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లోనే మనకు ఎర్రచందనపు చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఈ చెట్లు ఎత్తుగా, గుబురుగా చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నవి కుందేళ్ళు. ఇవి చాలా నీరసంగా కనిపిస్తున్నాయి. ఈరోజు ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల అవి కొంచెం నీరసించినట్టు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ నెమళ్ళ పార్కులోని నెమళ్ళు. మనకు తెలుసు, నెమలి మన జాతీయ పక్షి. ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు కింద చుట్టూ అరుగు కూడా ఉంది. ఎవరన్నా వనభోజనానికి అందుకు వచ్చినప్పుడు ఈ రావి చెట్టు కింద కూర్చొని ప్రకృతిని చూస్తూ భోజనాన్ని తింటూ ఉంటే మనసుకు ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఉన్న చెట్లు, ఈ పక్షులు, కుందేళ్లను చూస్తూ పిల్లలు, పెద్దలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. అందరికీ నమస్కారము.